జై శ్రీమన్నారాయణ. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా కాలనీలో బ్రహ్మోత్సవాలు అయితే స్వామివారికి చాలా ఘనంగా జరుగుతున్నాయి. అయితే మా స్వామివారి బ్రహ్మోత్సవం ఇది ఐదవ సంవత్సరం అనమాట. ఈ సంవత్సరం కూడాను అనేక రకాలైన వాహన సేవ అయితే చేశారు. అందులోని భాగంగా గరుడ వాహన సేవ ఎప్పట్లాగేను మేళతాళాలతో స్వామివారికి వాహన సేవ అయితే చేశాము. తర్వాత మేళతాళాలతో పాటు కోలాటాలతో కలిసి గరుడ వాహన సేవ అయితే మొదలుపెట్టాము. కానీ ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి సంవత్సరము కోలాటాలు మేము వేయడము కామనే. ఈ సంవత్సరం మా అబ్బాయి నాతో పాటు కోలాటం వేశాడనమాట. నిజంగా మదరు సన్ను కాంపిటీషన్ అన్నట్టుగా అయితే మేమిద్దరం వేసాము. అప్పుడెప్పుడు నేర్పించాను అనమాట. ఇప్పుడు మమ్మల్ని చూస్తూ అలా వేసేసాడు. కాలనీ అందరూ కూడా మా అబ్బాయికి బాగా ఎంకరేజ్ చేశారు. ఏదో స్టేజ్ ఫియర్ లేకుండా వాడు వేశాడు. నాకు అదే ప్రౌడ్గా అనిపించింది. అంతమంది ముందర కాలనీ కాలనీ చూస్తుంటే వేయడం గ్రేట్ కదా. తిరుపతి వెళ్ళి ఎలాగో సేవ చేయలేకపోతున్నాం, అట్లీస్ట్ స్వామివారు మనకు దగ్గరలోనే ఉన్నారు కదా, ఏదో నాకు తోచినంతగా ఉడతా భక్తితో నేనైతే సేవ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.